స్వీట్ షాప్ నుంచి కాజు కత్లీ తెచ్చినప్పుడు మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. అందుకే ఎలా చేయాలో మీ ప్రోగ్రాం ద్వారా తెలుసుకుందామని ఈ మెయిల్ రాస్తున్నాను అంటున్నారు గౌరీ గారు. ఫస్ట్ వేసిన వెంటనే పేస్ట్ లాగా అవుతుంది, కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత ముద్ద పిండిలాగా అవుతుందన్నమాట. పన్నీర్ కసా మసాలా చేసి చూపించండి, మా పిల్లల నుండి నన్ను కాపాడండి అని జ్యోతి గారు అడుగుతున్నారు. జ్యోతి గారు, మీరు ఎప్పుడైనా ఆవ నూనెతో వంట చేశారా అండి? ఆవ నూనెతో మంచి రుచితో పాటు ఆవ నూనె తినడం మంచిది కూడా.
మీకోసం సోమవారం నుండి శుక్రవారం వరకు మధ్యాహ్నం 12 గంటలకు, తిరిగి సాయంత్రం 3:30 చూస్తూ ఉండండి మీ etv Abhiruchi ఛానల్లో.
etv Abhiruchi మీ వంటింటి నేస్తం.